హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చాలా రోజుల నుంచి చూపిస్తున్నాను కదా, ప్రతిరోజు వంటల్లో నేను వడియాలు అనేసి వేస్తుంటాను కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఈ వడియాలు ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ వచ్చేసి ఆల్మోస్ట్ 10 డేస్ టైం పడుతుంది. ఇది వచ్చేసి సమ్మర్లోనే చేసుకోవాలి, ఎందుకంటే సమ్మర్లో బాగా ఎండుతాయి కాబట్టి సమ్మర్లోనే చేసుకోవాలి. ఒకవేళ వింటర్లో అలా చేయాలంటే ఇది తొందరగా ఎండదు కాబట్టి ఇది భిన్న పాడైపోతాయి. కాబట్టి ఇది కరెక్ట్ టైం కాబట్టి ఈ టైంలోనే మేము ప్రిపేర్ చేస్తాము. ఈ విధంగా ప్రిపేర్ చేసినప్పుడు నేను వీడియో తీసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ వడియాలు అనేది మనం నాటు ఎర్రగడ్డలు ఉంటాయి కదా, అంటే ఉల్లిపాయలు నాటు ఉంటాయి కదా, చిన్న ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలతో ప్రిపేర్ చేయాలి. ఇవంతా కూడా ఎలా చేయాలో నేను తప్పకుండా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఫస్ట్ వడియాలు అనేవి ఎలా ఉంటాయో ముందు చూపించబోతున్నాను. నేను లాస్ట్ ఇయర్ ప్రిపేర్ చేసిన వడియాలు ఇక్కడ నా దగ్గర ఉన్నాయి. నేను ఇప్పుడు బెంగళూరులో ఉన్నాను కదా, నేను ఫ్రెష్గా చేసినవి ఇంకా తీసుకురాలేదు కాబట్టి నేను లాస్ట్ ఇయర్ చేసిన వడియాలు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. దాంతోపాటు వడియాల ప్రిపరేషన్ అంతా కూడా నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు ఇప్పుడు ఫస్ట్ వడియాలు ఎలా ఉంటాయో చూడండి. చూస్తున్నారు కదా, ఈ బాక్స్లో ఉన్నవి వడియాలు. ఇవి ఎలా ఉంటాయో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని వడియాలు అనేసి అంటాం మేము. మనం ఎక్కువగా ఈ పులగూరలు చేస్తాం కదా, మీకు అందరికీ ఐడియా ఉంటుంది. పప్పు కూరలు వాటితో పాటు ఈ పులగూరలు అంతా ప్రిపేర్ చేయడానికి మెయిన్గా ఈ వడియాలు అనేవి యూజ్ చేస్తాము. ఈ వడియాలు ఎక్కువగా చిత్తూరు డిస్టిక్ సైడ్ వాళ్ళు ఎక్కువ ప్రిపేర్ చేస్తుంటారు. మేము కూడా చిత్తూరు డిస్టిక్ కాబట్టి మీ అందరూ కూడా చూసి తెలుసుకోవాలనేసి నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ వడియాలు రౌండ్ షేప్లో ఈ విధంగా ఉంటాయి. మెయిన్గా వీటికి యూజ్ చేసే ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉల్లిపాయలు అనమాట. ఈ ఉల్లిపాయలు నాటివి యూజ్ చేస్తాము. ఈ వడియాలతో ఎలా కర్రీస్ ప్రిపేర్ చేయాలో కూడా నేను చాలా వీడియోస్లో చూపించున్నాను. ఈ వడియాలను వేసి చాలా కర్రీస్ ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ మన ఛానల్లో కూడా చాలా వీడియోస్లో ఉన్నాయి కర్రీస్ అంతా కూడా. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడొచ్చు. ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ఈ వడియాలని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ అంతా కూడా చూసేద్దామా?
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఉల్లిపాయలు. ఇవి చిన్న ఉల్లిపాయలు అనమాట. మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది, చూసే ఉంటారు కదా. వీటిలో కూడా 2 కలర్స్ ఉన్నాయి, వైట్ కలరు ఇంకా రెడ్ కలర్ ఉన్నాయి. ఇవి వచ్చేసి తెల్ల ఉల్లిపాయలు అనమాట. తెల్ల ఉల్లిపాయలు తీసుకున్నామంటే కలర్ నల్లగా కాకుండా ఉంటాయి వడియాలు. ఈ ఉల్లిపాయలను వచ్చేసి మేమైతే పండించలేదు, కానీ మేము విలేజ్లో ఉంటాం కదా, మా విలేజ్లో పండించిన వాళ్ళ దగ్గర మా అత్తయ్య గారు కొనుక్కున్నారు. మీరు ఇక్కడ చూస్తున్న ఈ ఉల్లిపాయలు వచ్చేసి 10 కేజీలు ఉన్నాయి. ఈ 10 కేజీలని ఎలా వడియాలు ప్రిపేర్ చేయాలో కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పైనుండే పొట్టంతా తీసేసేయాలి ఉల్లిపాయలకి. వాటితో పాటు స్టార్టింగ్ ఎండింగ్లో ఉండే డస్ట్ అంతా కూడా కట్ చేసేసేయాలి. తర్వాత ఈ ఉల్లిపాయల్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ చిన్నవిగా ఉన్నట్లయితే కట్ చేయాల్సిన అవసరం లేదు, లేదా పెద్దవిగా ఉన్నవైతే 2 పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసిన తర్వాత కూడా ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. ఇక్కడ ఉన్నాయి కదా, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి 10 కేజీలు ఉల్లిపాయలు కదా, ఇవి కట్ చేయడానికి ఇద్దరు మనుషులకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టైం పట్టిందనమాట. ఇది చాలా స్లో ప్రాసెస్. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్ చేసినవి అనమాట. అంటే ఇంట్లో పని చేసుకుంటూ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాము నేను మా అత్తయ్య గారు ఇద్దరు కలిసి. ఈ ఉల్లిపాయలు వచ్చేసి మేము 10 kgs తీసుకున్నామని చెప్పాం కదా. ఈ విధంగా పొట్టు అంతా తీసేసిన తర్వాత ఇవి 9.5 kg ఉన్నాయి. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్న వచ్చేసి తెల్లగడ్డలు అనమాట, అంటే వెల్లుల్లిపాయలు. ఇవి వచ్చేసి 1 kg తీసుకున్నాము. అంటే ఆనియన్స్ 10 kgs తీసుకున్నట్లయితే ఇవి 1 kg తీసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయల్ని పైనుండే పొట్టు వరకు తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా ఉండే ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకోవాలి. ఈ బకెట్లో తేమ ఏమి లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. డ్రైగా ఉండే ఏదైనా బకెట్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా ఈ బకెట్లో వేసుకోవాలి. వీటిని ఇప్పుడు మిషన్కి తీసుకెళ్ళాలి. అవంతా కూడా నేను ఇప్పుడు చూపించబోతున్నాను. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడంతా కూడా అమ్మ వీటిని రోట్లోనే రుబ్బేదనమాట. అప్పుడు వడియాలు ప్రిపేర్ చేయడానికి అందరూ కూడా రోట్లోనే రుబ్బేవాళ్ళు ఈ ఉల్లిపాయలంతా కూడా. కానీ ఇప్పుడైతే అంత కష్టపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ మిషన్ ఉంది కదా, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇడ్లీ పిండి మిషన్, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఈ మిషన్లోనే కూడా వడియాలకు రుబ్బిచ్చేస్తారనమాట. మీరు ఎప్పుడైనా కూడా ట్రై చేయండి, ఈ మిషన్ దగ్గరకు తీసుకెళ్లారంటే వాళ్ళే రుబ్బిచ్చేస్తారు. ఈ ఉల్లిపాయల్ని ఫైన్గా రుబ్బుకోకూడదు, కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటట్లుగా రుబ్బుకోవాలి. మీకు ఇక్కడ నేను చూపిస్తాను ఎలా రుబ్బుకోవాలో కూడా. ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇది ఫైన్గా పేస్ట్ లాగా అంతా కూడా అవ్వకూడదు, కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటట్లుగానే రుబ్బుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆంటీ కూడా ఒకసారి బాల్ లాగా చేసి చెక్ చేస్తుంది అనమాట, కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేసి. ఈ విధంగా అంతా కూడా రుబ్బేసిన తర్వాత బకెట్కి హాఫ్కి వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనం ఇందాక 3/4కి తీసుకొచ్చాం కదా ఉల్లిపాయలు, ఈ విధంగా రుబ్బిన తర్వాత హాఫ్ కున్నింది. ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత ఇందులో ఉప్పు వేసి కలిపి పెడుతున్నాము. ఇందులో వచ్చేసి 1 kg ఉప్పు వేసి కలిపి పెడుతున్నాము. మనం 10 కేజీలు ఆనియన్స్ తీసుకున్నాం కదా, 10 కేజీలకి 1 kg వేస్తే సరిపోతుంది. ఈ విధంగా అంతా ఉప్పు అంతా కూడా బాగా కలిసి కరిగేటట్లుగా ఈ విధంగా మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో ఆల్రెడీ వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఇప్పుడు మనం ఉప్పు కూడా వేసాం కాబట్టి ఈ ఉప్పు అంతా కూడా కరిగి ఇందులో వాటర్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది.
మేము వచ్చేసి ఈ ఉల్లిపాయల్ని ఈవినింగ్ 5 o'clockకి ఆ టైంలో మిషన్కి వేసుకొచ్చాము. తర్వాత 6 గంటల సమయంలో ఈ విధంగా ఉప్పు వేసి కలిపి పెడుతున్నాము. ఈ విధంగా ఉప్పు అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టి నైట్ వరకు అలాగే ఉంచేసేయాలి. తర్వాత నైట్ వచ్చేసి మనం ఆల్రెడీ పొట్టు తీసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయల్ని, వీటిని మిక్సీకి వేసుకుంటున్నాము. ఈ వెల్లుల్లిపాయల్ని లైట్గా క్రష్ చేసుకోవాలి, మరీ ఫైన్ పేస్ట్ లాగా చేసుకోకూడదు. బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా కూడా ఏమీ వేయకూడదు. ఈ విధంగా మధ్య మధ్యలో స్పాచులాతో కలుపుకున్నామంటే పైన కింద కూడా ఈవెన్గా మిక్స్ అవుతుంది. లేదంటే కింద పేస్ట్ లాగా అయిపోతుంది, పైన అంతా కూడా వెల్లుల్లిపాయలు అలాగే ఉంటాయి. ఈ విధంగా కచ్చాపచ్చాగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకుని ఈ పేస్ట్ని తీసుకెళ్ళి మనం ఇందాక ఉప్పు వేసి కలిపెట్టాం కదా ఆనియన్స్ని, ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ వెల్లుల్లిపాయలతో పాటు ఏమేమి కలుపుకోవాలో కూడా మీకు ఇక్కడ చూపిస్తాను నేను. ఆల్రెడీ మనం ఇందులో వెల్లుల్లిపాయల్ని 1 kg వరకు స్మాష్ చేసి వేసుకున్నాం కదా, దాంతోపాటు ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర, మెంతులు అవన్నీ కూడా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఆవాలు, ఉద్దిపప్పు 1 kg ఉంది. తర్వాత ఇక్కడ మెంతులు ఉన్నాయి కదా, ఇవి 1 స్పూన్ ఉంటే సరిపోతుంది. తర్వాత జీలకర్ర 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. దాంతోపాటు ఇంగువ 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఆముదం అనమాట. ఇవన్నీ కూడా ఎలా వేయాలో ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ముందుగా ఇందులో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వచ్చేసి 3/4 kg వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో ఉద్దిపప్పు వేసుకోవాలి. ఉద్దిపప్పు వచ్చేసి దెబ్బ ఉద్దిపప్పు వేసుకోవాలి, అంటే హాఫ్ స్ప్లిట్ అయి ఉంటుంది కదా ఉద్దిపప్పు, ఈ ఉద్దిపప్పును వేసుకోవాలి. తర్వాత ఇందులో ఇంగువ కూడా వేసుకుంటున్నాము. ఇంగువ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాము. దాంతోపాటు మెంతులు వచ్చేసి 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి జీలకర్ర 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు బాగా కలిసేటట్టుగా పైకి కిందికి అంతా కూడా కలుపుకోవాలి. మీరు ఇక్కడ చూసినట్లుగా పైన కింద ఆనియన్ పేస్ట్ అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇది వచ్చేసి మేము నైట్ పడుకునే ముందుగా కలిపి పెడుతున్నాము, అంటే 10, 10:30 ఆ టైంలో కలిపి పెడితే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు కూడా ఎక్కువ ఉండేటట్లే చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆముదం కూడా వేస్తున్నాము. ఆముదం వచ్చేసి 200 ml వేసుకుంటున్నాము. ఆముదం వేయడం వల్ల ఈ వడియాలన్నీ కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఈ ఆముదం కూడా వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి అలాగే ఓవర్ నైట్ అలాగే ఉంచేసేయాలి. మేము ఈ విధంగా ప్లాస్టిక్ బకెట్లోనే ఎందుకు తీసుకున్నామంటే ఇందులో మనం ఉప్పు అనేది ఎక్కువ వేస్తాం కాబట్టి, మనం ఏదైనా స్టీల్ది లేదా అల్యూమినియం తీసుకున్నామంటే పాత్రలు పాడైపోతాయి కాబట్టి ఈ విధంగా ప్లాస్టిక్ బకెటే తీసుకోవాలి. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మార్నింగ్ అయిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇది కలర్ కూడా చేంజ్ అవుతుంది. మార్నింగ్ ఎండ వచ్చిన తర్వాత ఈ విధంగా ఒక కవర్ తీసుకోవాలి. కవర్ లేకపోతే ఏదైనా గోతం కూడా తీసుకోవచ్చు. ఇవి తీసుకుని ఈ విధంగా ఎండలో పెట్టి ఇప్పుడు వడియాల్ని ఎండబెట్టుకోవాలి. వడియాలు ప్రిపేర్ చేసేటప్పుడు మా అత్తయ్య గారు అయితే ఈ విధంగా పసుపు, కుంకుమ, కర్పూరం అన్నీ కూడా తెచ్చిపెట్టారు. అది ఎందుకనేసి నేను ఇప్పుడు చూపిస్తాను.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక బాల్ లాగా చేసుకోవాలి. కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే ఇవి డ్రై అయిన తర్వాత సైజు కొంచెం చిన్నవైపోతాయి. కాబట్టి చేతి నిండా ఉండేటట్లు తీసుకొని రౌండ్ బాల్ షేప్లో ఈ విధంగా చేసి ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా రౌండ్గా వడియాలు చేసేటప్పుడు వాటర్ అంతా కూడా అదిమేయకూడదు, వాటర్తో పాటు ఉండేటట్లుగా చూసుకొని ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా 3 వడియాలు ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులో మిడిల్లో ఉంది కదా వడియాలకి పసుపు, కుంకుమ ఇంకా కర్పూరము, కడ్డీలు అంతా కూడా వెలిగించి పూజ చేసుకుంటున్నారు మా అత్తయ్య గారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మిడిల్లో ఉంది కదా ఈ వడియాలు, వీటిని వచ్చేసి అమ్మవారిలాగా భావించి వీటికి ముందుగా పూజ చేసుకోవాలి. పసుపు కుంకుమ అంతా పెట్టిన తర్వాత ఇందులో సాంబ్రాణి కడ్డీలు, వాటితో పాటు కర్పూరం వెలిగిస్తున్నారు. ఈ విధంగా ఎందుకు చేయాలని కూడా నేను మా అత్తయ్య గారిని అడిగాను. కానీ తను ఏం చెప్పిందంటే పెద్దవాళ్ళ కాలం నుంచి ఇలాగే చేస్తున్నారు కాబట్టి తను కూడా ఇలాగే చేస్తున్నానని చెప్పింది. పర్టికులర్ రీజన్ అయితే ఏం చెప్పలేదు. ఈ విధంగా పూజ అంతా అయిపోయిన తర్వాత మేము పసుపు కుంకుమ పెట్టుకున్నాము. తర్వాత మిగిలిన వడియాలన్నీ కూడా ప్రిపేర్ చేసాము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్తో కూడా ఎత్తుకున్నారంటే మీరు ఇలా రౌండ్ షేప్లో చేసినప్పుడు కొంచెం వాటర్ అయితే రిలీజ్ అయిపోతుంది, కొంచెం అలాగే ఉంటుంది. సేమ్ అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని వడియాలు రౌండ్ షేప్లో చేసేసి ఎండలో పెట్టేసిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. ఈ ఆనియన్స్, ఆవాలు అన్నీ వేసి కలిపెట్టాం కదా, ఇవన్నీ కూడా తీసేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ అలాగే మిగిలిపోయింది. ఈ వాటర్ని పడేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా కూడా మీకు చూపిస్తాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు మార్నింగ్ మనం ఎండలో పెట్టాం కదా, ఆఫ్టర్నూన్ 12, 12:30 అయ్యేసరికి ఆల్రెడీ కొంచెం డ్రై అవుతాయి కదా. ఈ విధంగా డ్రై అయిన తర్వాత మళ్ళీ కొన్ని వడియాలు తీసుకుని ఇందాక వాటర్ మిగిలింది కదా, ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం డ్రై అయి ఉంటాయి కాబట్టి ఈ వాటర్ని అంతటిని మళ్ళీ లాగేసుకుంటుంది ఈ ఆనియన్స్ అంతా కూడా. ఇప్పుడు వాటిని మళ్ళీ రౌండ్ షేప్లో ఈ విధంగా వడియాలు చేసి పెట్టాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ అన్ని వడియాలు చేసి పెట్టేశాము. ఇక్కడ వాటర్ కూడా కంప్లీట్ అయిపోయింది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇవి కొంచెం తడిగా ఉన్నాయి, ఇవి ఆల్రెడీ కొంచెం డ్రై అయి ఉన్నాయి. ఎందుకంటే వీటిని మళ్ళీ వాటర్లో వేసి మళ్ళీ బాల్స్ లాగా చేసి పెట్టాం కాబట్టి కొంచెం తేమగానే ఉన్నాయి. ఈవినింగ్ అయ్యేసరికి ఈ విధంగా డ్రై అయ్యాయి. వీటిని ఇప్పుడు మళ్ళీ ఇంట్లో తీసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్స్ తీసుకోవాలి ఫస్ట్, కానీ ప్లేట్స్ మీద డైరెక్ట్గా పెట్టకూడదు. నేను ఆల్రెడీ చెప్పాను కదా, వీటిలో ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి స్టీల్వి లేదా అల్యూమినియం ప్లేట్స్ పాడైపోతాయి. అందువల్లనే ఈ విధంగా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని కవర్ మీద పెట్టుకోవాలి వడియాలన్నింటినీ కూడా. ఈ వడియాల్ని ఈ విధంగా ఒత్తుకుంటూ అంటే ప్రెస్ చేసుకుంటూ రౌండ్ షేప్లో మళ్ళీ ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల లోపల ఉండే తేమ కూడా పైకి వచ్చేస్తుంది. అన్ని వడియాల్ని కూడా ఇదే ప్రాసెస్లో ప్రెస్ చేసుకొని మళ్ళీ ప్లేట్స్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని వడియాలను కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని ఇంట్లో పెట్టేసుకోవాలి. ఇంట్లో ఎక్కడైనా ఓపెన్ ప్లేస్లో ఉండేటట్లుగా పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. అవి ఎలా పెట్టాలో కూడా మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇప్పటి వరకు ఈ వడియాల్ని ఒకరోజు ఎండబెట్టాం కదా, రెండో రోజు ఎలా ఎండబెట్టాలో కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మీరు ఇక్కడ చూస్తున్న వడియాలు వచ్చేసి ఒక రోజు ఎండినవి ఈ విధంగా ఉన్నాయి. సెకండ్ డే కూడా ఇవి ఎలా ఎండబెట్టుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మనం నిన్న ఆల్రెడీ తీసుకున్నాం కదా పాలిథిన్ కవరు, దీన్ని నైట్ మళ్ళీ వాష్ చేసి డ్రై చేసి పెట్టుకున్నాము. ఈ విధంగా ఇందులో తేమ ఏం లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. ఈ కవర్ బాగా డ్రై అయిన తర్వాత ఇందులో వడియాలను పెట్టుకోవాలి మళ్ళీ సేమ్ ప్రాసెస్లో. ఒకవేళ మీరేమైనా ప్లేట్లోనే పెట్టాలనుకుంటే కూడా అలాగే ప్లేట్లోనే కూడా ఎండబెట్టేసుకోవచ్చు. మనం నిన్న ఆఫ్టర్నూన్ వరకు ఎండబెట్టి మళ్ళీ వాటర్లో వేసి తీసుకున్నాం కదా, వాటిని మాత్రం మార్నింగ్ ఎండబెట్టేటప్పుడు మళ్ళీ ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్నీ ఎండబెట్టేసిన తర్వాత ఎలా ఉన్నాయో కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ ఎండబెట్టేసుకోవాలి. మార్నింగ్ ఈ విధంగా ఎండబెట్టామంటే ఈవినింగ్ వరకు ఇలాగే ఎండాలి. ఇప్పుడు సెకండ్ డే ఈవినింగ్ కూడా మళ్ళీ వీటిని తీసుకొని ఈ విధంగా డ్రైగా ఉండేటట్లుగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం వల్ల లోపల ఇంకా ఏమైనా వాటర్ ఉన్నిందంటే కూడా మళ్ళీ పైకి వస్తుంది. దాంతోపాటు సైజు కూడా కొంచెం చిన్నదవుతుంది. సేమ్ ప్రాసెస్లో సెకండ్ డే కూడా ఈవినింగ్ అయ్యేసరికి ఈ విధంగా ఇంట్లో తెచ్చి పెట్టేసుకోవాలి. ఈవినింగ్ నుంచి మార్నింగ్ వరకు ఇంట్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మళ్ళీ ఎండబెట్టుకోవాలి. ఈ వడియాల్ని నైట్ టైంలో ఇంట్లో పెట్టినప్పుడు క్లోజ్ చేసేయకుండా డ్రై అయ్యేటట్లుగా చూసుకోవాలి. అంటే ఫ్యాన్ గాలికి లేదా నార్మల్ ప్లేస్లో ఓపెన్ ప్లేస్లో ఉండేటట్లుగా పెట్టుకోవాలి. నెక్స్ట్ డే అంటే థర్డ్ డే కూడా వీటిని మళ్ళీ ఎండబెట్టుకోవాలి. అవి ఎలా పెట్టాలో కూడా నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మీరు ఫస్ట్ డే అబ్జర్వ్ చేసినట్లయితే 4 ప్లేట్స్లోకి అయ్యాయి కదా ఈ వడియాలన్నీ కూడా, ఇప్పుడు 3 ప్లేట్స్కి అయ్యాయి. అంటే వీటి సైజు తగ్గిపోతుంది కాబట్టి. నెక్స్ట్ థర్డ్ డే నైట్ ఈ విధంగా మళ్ళీ ప్రెస్ చేసుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సైజ్ కూడా చాలా చిన్నవయ్యాయి, దాంతోపాటు డ్రై అయ్యాయి కదా. 3 డేస్ ఇదే ప్రాసెస్లో రిపీట్ చేసుకోవాలి. 3 డేస్ ఈవినింగ్ ఈవినింగ్ ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. 3 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నుంచి మళ్ళీ కూడా ఎండలో పెట్టుకోవాలి, కానీ మళ్ళీ ఈ విధంగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. 3 డేస్ వరకు ప్రెస్ చేస్తే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ డే నుంచి next 7 to 8 days morning to evening వరకు ఎండలో పెట్టి మళ్ళీ లోపల పెట్టేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎండబెట్టుకోవడం వల్ల లోపల ఏదైనా తేమ ఉన్నిందంటే బాగా డ్రై అయిపోతాయి. ఈ విధంగా డ్రై అవ్వడం వల్ల చెడిపోకుండా ఉంటాయి తొందరగా. ఇప్పుడు నేను ఈ వడియాల్ని ఎలా స్టోర్ చేసుకోవాలో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ముందుగా బకెట్ ఏదైనా తీసుకుని, ప్లాస్టిక్ బకెట్ ఏదైనా తీసుకుని ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు వేసుకొని పెట్టడం వల్ల ఇవి తొందరగా చెడిపోకుండా పురుగు పట్టకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో వడియాలను వేసుకోవాలి. ఈ వడియాలను ఎప్పుడు కూడా ఈ విధంగా ప్లాస్టిక్ బౌల్స్లో బకెట్స్లో ఉండేటట్లుగా చూసుకోండి. లేదా ఏదైనా స్టీలు అల్యూమినియం తీసుకున్నామంటే ఇవి ఉప్పు వల్ల తొందరగా పాడైపోతాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఆల్రెడీ 10 kgs ఉల్లిపాయలు తీసుకున్నాం కదా. 10 kgs ఉల్లిపాయలకి మాకు వచ్చేసి 140 కంటే అబోవ్ అయ్యాయి వడియాలు. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని వడియాలు వేసేసిన తర్వాత ఇందులో మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన వడియాలన్నింటినీ కూడా ఈ విధంగా బకెట్లో పెట్టుకోవాలి.
ఈ విధంగా అన్ని వడియాలు పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు వేసి పెట్టామంటే తొందరగా చెడిపోకుండా ఉంటాయి. మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఇది మూత వేసి 1 ఇయర్ లేదా 1.5 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వడియాల్ని ఎలా యూస్ చేసుకోవాలో కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ మీకు షేర్ చేసిన వీడియోస్లో ఉన్న క్లిప్స్ ఇవి. ఈ విధంగా కర్రీస్ ఏవైనా ప్రిపేర్ చేసేటప్పుడు ముందుగా ఆయిల్ వేడెక్కించుకొని వడియాలు వేసుకొని మిగతా కూర అంతా కూడా చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నాటు బెండకాయల కూర చేసిన రోజు కూడా నేను ఈ వడియాల్ని యూస్ చేశాను. ఇవి ఆవాలు ఉద్దిపప్పు యూస్ చేస్తాం కదా మనము రెగ్యులర్గా, వాటి బదులుగా ఈ వడియాలు వేసుకున్నామంటే పుల్లగూరలు కానీ పప్పు కూరలు కానీ చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒక వీడియోలో మీతో షేర్ చేశాను కదా, నేను పెసలతో పుల్లగూర చేశాను. ఆ రోజు కూడా నేను ఈ వడియాలనే యూస్ చేశాను. అది ఎలా చేశానో కూడా మీతో ఆల్రెడీ షేర్ చేసుకున్నాను కదా. ఈ విధంగా కర్రీస్ అన్నిటికీ కూడా వడియాలనే యూస్ చేస్తాం మేము. ఎక్కువగా ఈ వడియాలనే యూస్ చేస్తుంటాము ఆవాలు ఉద్దిపప్పు కంటే కూడా.
ఫ్రెండ్స్ చూసారు కదా వడియాలని ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేశాను కదా. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి వడియాలంతా కూడా. ఈ వడియాల్ని నేను ఆల్రెడీ చూపించాను కదా, 10 కేజీలతో చేసాము. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీరు ఎన్ని అవసరం అవుతాయో అన్ని చేసుకోండి. ఇవి వచ్చేసి మాకు 1 ఇయర్ పైనే వస్తాయి. ఫ్రెండ్స్ మీరందరూ తప్పకుండా ఈ వడియాల్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి చూసారు కదా ఈరోజు వీడియోని. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తప్పకుండా కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్లో వీడియోస్ని తప్పకుండా చూడండి. ఎలా ఉన్నాయో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.